హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to New Zealand muchatlu with Ratna. ఇవాళ వీడియోలో మేము మెక్లారెన్స్ వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్న పార్క్ దగ్గరికి వచ్చాము. లాస్ట్ వీడియోలో మెక్లారెన్స్ ఫాల్స్ మీకు చూపించాను కదా, అక్కడే ఈ పార్క్ కూడా ఉంది. ఇది మొత్తం 170 హెక్టార్స్లో ఉంది. పార్క్ మొత్తం కాసేపు అలా తిరిగాక ఈ లేక్ దగ్గరకు వచ్చి కూర్చొని చూస్తే ఎన్ని బాతులు ఉన్నాయో. ఈ బాతులతో పాటు ఒక బ్లాక్ హంస కూడా ఉంది. చిన్నప్పటి నుంచి హంస అంటే వైట్ కలర్లో ఉంటుంది అని మాత్రమే తెలుసు, కానీ న్యూజిలాండ్ వచ్చాకే తెలిసింది బ్లాక్ కలర్లో కూడా హంసలు ఉంటాయని. ఈ లేక్లో వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయంటే ఆ హంస రిఫ్లెక్షన్ కూడా మనం ఆ వాటర్లో చూడొచ్చు. న్యూజిలాండ్లో వనభోజనాలు వీడియో అప్పుడు తెలుగు వాళ్ళందరూ గ్యాదర్ అయింది ఈ పార్క్ దగ్గరే. అప్పుడు కూడా ఒక బ్లాక్ హంస వచ్చి బాగా ఎంటర్టైన్ చేసింది మా అందరినీ. మేబీ ఇది ఆ హంస ఒకటే ఏమో. మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తుంటే సడన్గా బాతులన్నీ గోలగోల చేస్తూ ఎగురుకుంటూ ఒకవైపు వెళ్ళిపోయాయి. ఈ ప్రకృతిలో అలా ఎంజాయ్ చేస్తుంటే నాకు సడన్గా ఎప్పుడో చదివిన ఒక విషయం గుర్తొచ్చింది. ప్రకృతి అద్దం రెండూ ఒకటే. అద్దం నువ్వు ఎలాగ ఉంటే అలా నిన్ను చూపిస్తుంది. ప్రకృతి నువ్వు దాన్ని ఎంత కాపాడితే నిన్ను అదంత కాపాడుతుంది అని. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ఇండియాలో ఉన్నప్పుడు ఇలా ప్రకృతిని ఎంజాయ్ చేయాలంటే చాలా దూరం ఖర్చు పెట్టుకుని మరి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. అంటే మన చుట్టుపక్కల ఎక్కడ ప్రకృతిని ఇంత అందంగా ఉంచుకోలేకపోతున్నాం. పచ్చదనం అంటే ఓన్లీ పల్లెటూర్లకు మాత్రమే పరిమితం అన్నట్టు మారిపోతుంది. సో ఇప్పటికైనా చెట్లను బాగా పెంచి ప్రకృతిని కాపాడుకుందాం. అప్పుడు ప్రకృతి మనల్ని కాపాడుతుంది. బాతులంటే నేను ఓన్లీ వైట్ కలర్ చూసా, బ్లాక్ కలర్ చూసా, కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. మల్టీ కలర్స్లో బ్లూ, రెడ్, బ్లాక్ ఇలా మిక్సింగ్లో కూడా కొన్ని బాతులు ఉన్నాయి. ఆ హంస నీళ్ళల్లోకి దూరి మళ్ళీ బయటకు వస్తుంది కదా, వెంటనే దాని బాడీ మీద ఒక్క డ్రాప్ వాటర్ కూడా నిలవట్లేదు. తామరాకు మీద నీటి బొట్లు రాలిపోతాయి కదా, సేమ్ అట్లానే రాలిపోతుంది. నార్మల్గా అయితే ఇలాంటి వైల్డ్ యానిమల్స్ బాతులు, హంసలు ఇలాంటివి మనుషులను చూసి పారిపోతాయి. కానీ ఇక్కడ ఇవి మాత్రం మనుషులను చూసి దగ్గరకు వస్తూ ఉంటాయి, ఫుడ్ ఏమైనా ఉంటే పెడతారేమో అని చెప్పి.
చూడు, పెద్ద పీస్ పట్టుకొని పారిపోతుంది.
మేము ఇక్కడికి వద్దామని ముందుగానే ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకుని వచ్చేసాము. సో వీటి కోసం స్పెషల్గా ఫుడ్ ఏం తీసుకురాలేదు. ఇక్కడ కొంతమంది పిల్లలు వచ్చి బాతులకి ఫీడ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంక అంతే, ఉన్న బాతులు మొత్తం అన్నీ ఇటువైపు వచ్చేసినాయి ఆ ఫుడ్ తింటాను. కానీ ఆ చిన్ని బాబు మాత్రం ఎంత ముద్దుగా ఉన్నాడో కదా, వాడు నవ్వుతుంటే ముత్యాలు రాలిపోతాయా అన్నట్టు ఉంది.
మొత్తం అలా వచ్చేస్తుంది. అందుకెళ్తుంది.
హంస దౌర్జన్యం చేస్తుంది బాతులు.
పక్కన ఉన్న చెట్లు కలర్స్ మరి ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. ఎల్లో, ఆరెంజ్, రెడ్ షేడ్స్లో కనిపిస్తున్నాయి. చుట్టుపక్కల ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క కలర్లో ఉంది. అలా చూస్తూ ఉంటే సడన్గా నాకు పక్కనే ఒక కివీ చెట్టు కనిపించింది.
ఇక్కడ ఒక కివీ చెట్టు ఉంది. చిన్న చిన్న కివీలు ఉన్నాయి, ఇంకా పచ్చివి ఎన్ని ఉన్నాయో. గ్రీన్ అనుకుంటా, బాగా హెయిర్ ఉంది వీటికి కదా.
న్యూజిలాండ్లో కివీ తోటలు చాలా ఫేమస్. వాటి మీద కూడా నేను ఒక వీడియో చేశాను, అది చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎండ్ కార్డ్స్లో కూడా నేను ఇస్తాను న్యూజిలాండ్లో కివీ తోటలు అన్న వీడియో. ఇక్కడ నుంచి లేక్ వ్యూ అయితే అదిరిపోయింది. ఇన్ని కలర్స్ ఒకేసారి చూస్తుంటే రెండు కళ్ళకి ఫీస్ట్లా ఉంది. మీకు కూడా ఇక్కడ లేక్ వ్యూ బాగా నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా?
ఈ వీడియో ఇప్పటి వరకు మీరు చూసారంటే ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel New Zealand muchatlu with Ratna. మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.